Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF HATCHERIES నుండి Krishna district farmer 1500 batch broiler chicks తీసుకోవడం జరిగింది. ఒక వారం రోజుల కోడి పిల్లలు ఇవి. 1 to 8 days అనేది బ్రూడింగ్ పీరియడ్ కాబట్టి ఈ డేస్లో చిక్స్ని చాలా కేరింగ్గా చూసుకోవాలి. ఎందుకంటే కొన్ని కోడి పిల్లలు ఫీడ్ మరియు వాటర్ సరిగ్గా తీసుకోలేవు కాబట్టి మనమే వాటికి వాటర్ డిప్ చేయాలి. దానివలన వేరే కోడి పిల్లలు అది చూసి అవి కూడా వాటర్ త్రాగడం మొదలు పెడతాయి. ఫీడ్ ఎంత తీసుకుంటాయో వాటర్ కూడా అంతే తీసుకునేలా చూడాలి. కోడి పిల్లలు షెడ్లోకి రాగానే షుగర్ వాటర్ కానీ బెల్లం వాటర్ కానీ 4 అవర్స్ ఇవ్వాలి. అండ్ అలాగే 1 to 3 days antibiotic ఇవ్వాలి. Fourth day normal drinking water కోడి పిల్లలకి ఇవ్వాలి. అండ్ మెడిసిన్కి మెడిసిన్కి మధ్య 1 డే గ్యాప్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఐదవ రోజు మరియు ఆరవ రోజు ప్రోబయోటిక్ మెడిసిన్ను 1 లీటర్ వాటర్లో 1 ml లాగా కలిపి కోడి పిల్లలకు ఇవ్వాలి. And seventh day normal water ఇవ్వాలి. మరియు లసోటా వ్యాక్సిన్ ఉంటుంది. ఇది I drop. Chicks ఒక కంటిలో ఒక చుక్క మాత్రమే వేయాలి. అండ్ ఈ వ్యాక్సిన్ని ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ సమయంలో అంటే సూర్యాస్తమయం అయ్యాక వేయాలి. ఎండగా ఉన్న సమయంలో వేయకూడదు. అండ్ మెడిసిన్స్ వ్యాక్సిన్స్ ఎంత ఇంపార్టెంటో ఫీడ్ కూడా అంతే ఇంపార్టెంట్. మనకు బాయిలర్ కోడి పిల్లల ఫీడ్ చూసినట్లయితే 1 to 10 days free starter feed ఉంటుంది. And 11 to 25 days starter feed and అలాగే 26 to 40 days finisher feed ఉంటుంది. ఈ విధంగా 3 టైప్స్ ఆఫ్ ఫీడ్ ఉంటుంది. అండ్ ఈ మూడు రకాల ఫీడ్ ఒకే కంపెనీ ఫీడ్ ఇవ్వాలి. చాలామంది రైతులకు అనుభవం ఉంటుంది, కొంతమంది తెలియని వారు కూడా ఉంటారు. అలాంటి వారికి ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ అండ్ అలాగే CP, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB 430Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPF group of companies.